హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే, ఎస్పెషల్లీ శుక్రవారం మనము గడప పూజ అనేది చేస్తూ ఉంటాం. అది ఉదయం కావచ్చు, సంధ్యా సమయం కావచ్చు. కాకపోతే ఇలాంటప్పుడు మీరు ఈ గడప పూజ చేసేటప్పుడు అలంకరించేటప్పుడు గడపకి మనం పసుపు కుంకాలు అయితే పెడుతూ ఉంటాం కదా, స్వచ్ఛత చేసి ఈ గడపని ఎలా అలంకరీకృతం చేసుకోవాలనే విషయం గురించి, దాంతోపాటు ఏ మంత్రాన్ని మీరు పఠిస్తే మీకు మంచిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే కడపని మనం ఎన్ని విధాలుగా శుభ్రం చేసుకోవాలి. మొదటిగా మూడు సార్లు నీటితో శుభ్రం చేసి, తర్వాత కొద్దిపాటి పాలును వేసి దాంతోపాటు శుభ్రం చేసి, తర్వాత నీళ్లు వేసి శుభ్రం చేయాలి. ఆ తర్వాతనే మీరు గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించి గడప పూజ అనేదాన్ని చేసుకోవాలి. మీరు దీంతో పాటు ఇక్కడ దీపారాధన కూడా మంచిగా చేసినట్టయితే సాయంకాలం టైంలో అంటే సంధ్యా సమయంలో మీరు మంచిగా దీపారాధన కూడా ఇక్కడ చేసినట్టయితే మీకు లక్ష్మి అనేది మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఉండడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మీరు ఈ మంత్రాన్ని కూడా పఠించుకున్నట్టయితే మీకు మంచిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పచ్చు. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం ద్వారలక్ష్మియే నమో నమః, ఓం ద్వారలక్ష్మియే నమో నమః అని ఇలా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. మీరు ఆ అలంకరిస్తూ ఉంటారు కదా పసుపు కుంకుమ రాస్తూ ఉన్నప్పుడు, అలాంటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. దాంతోపాటు మీరు ఇక్కడ దీపాన్ని కూడా పెట్టినట్టయితే ఒక ఆవు నెయ్యితో అంటే స్వచ్ఛమైన నెయ్యితో మీరు దీపారాధన చేయాలి. మీకు మీరు మామూలుగా రెండు ఒత్తులు వేసిన వాళ్ళు రెండు ఒత్తులు లేదా మూడు ఒత్తులు వేస్తే కనుక మీకు మంచిగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఒక పళ్ళెంలో అంటే ఒక చిన్న ప్లేట్ కింద పెట్టాలి దీపాలకి, ఇరువైపులా పెట్టినట్టయితే కూడా మీరు చిన్న ప్లేట్స్ని అరేంజ్ చేసుకొని దానిపైన దీపాన్ని పెట్టి మూడు ఒత్తులను అయితే వేసి మీరు ఆ ఒక దీప కుంది ఉంటుంది కదా, అంటే కొన ఉంటుంది కదా ఆ ఒక ఒత్తి, దానికి కొద్దిగా కుంకుమను అయితే రాసి అలాంటి ఒత్తిని ఏర్పాటు చేసుకొని దీపారాధన చేసి మీరు ఈ మంత్రం చెప్పుకొని ద్వార పూజ అయితే చేసినట్టయితే మంచిగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. దాంతోపాటు మీరు నైవేద్యం ఇక్కడ ఏదైనా పెట్టాలి అనుకుంటే కొద్దిగా బెల్లం ముక్క, అటుకులు రెండింటిని ఇరువైపులా పెట్టచ్చు, లేదా ఒక పళ్ళెంలో పెట్టి ద్వార పూజ చేసుకోండి. మంచిగా లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. Thank you.